నమస్కారం అండి. నా పేరు పద్మావతి ఎర్రంశెట్టి, నలభై ఏడు డివిజన్ కార్పొరేటర్ని. మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానానికి జనం ఇసుకెత్తి విసిరిపోయి ఉన్నారు. వాళ్ళు నిన్న మన తెలుగుదే జనసేన తెలుగుదేశం కలయిక నిన్న జరిగిన సభ జనాల్లో చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. ఏ విధంగానంటే మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఎటువంటి అభివృద్ధి లేకుండా జనాలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు, ఎందుకంటే మన పబ్లిక్లో మనం చెప్పగలుగుతున్నాం, వాళ్ళు చెప్పలేరు. ప్రజలు చెప్పినా మనం వెళ్ళి మనతో చెప్తారు. కానీ వాళ్ళు ఇలాంటి సభలో నిన్న వచ్చిన జనాన్ని, ఆ ఉత్సాహాన్ని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న దానికి వాళ్ళు స్పందనే దానికి ఉదాహరణ. నేను ఆ సభలోనే ఉన్నాను. మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన అభివృద్ధి గురించి కానీ, మన కళ్యాణ్ గారు మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఆయన ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న అన్యాయానికి రేపు మళ్ళా మన ప్రభుత్వం వస్తే ఏ విధంగా మంచి జరుగుతుంది అని చెప్పే విధానానికి జనాల స్పందన చాలా ఉత్సాహంగా ఉంది. వాళ్ళు మార్పుని ఖచ్చితంగా కోరుకుంటున్నారు జనాలు. అందుకని చెప్పని రేపు జనసేన టీడీపీ ఖచ్చితంగా కలిసి విజయం సాధిస్తుంది. ఇప్పుడున్న ప్రభుత్వానికి, ఇప్పుడున్న అందరికీ తగిన బుద్ధి మన ప్రభుత్వం చెప్తుంది. జై జనసేన.